Hello friends, welcome to our channel Chinni Warangal vlogs. Please like, share, subscribe to my channel. ఇది వెంకటరమణ జంక్షన్ అంటారండి. కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. ఆ జంక్షన్ కొత్తగా కట్టినారు అక్కడ. కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్ ఉంటుంది మన. ఇదంతా warangal chowrasta అండి. మనం న్యూ ఇయర్ కోసం అని కలర్స్ తీసుకుందామని వెళ్ళినాం కదా, ఇవాళ కలర్స్ కోసం మనం వెళ్దాం. అక్కడ కలర్స్ చాలా ఉంటాయి. ఇక్కడ మ్యారేజెస్కి సంబంధించి చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది, లో ప్రైస్ ఉంటుందండి. వరంగల్ ఉండే వాళ్ళకి తెలుస్తుంది, వరంగల్ చౌరస్తాలో చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. మాకు దొరకదంటే ఏమి ఉండదండి వరంగల్లో, ప్రతి ఒక్కటి మనకు దొరుకుతుంది. కలర్స్ చూడండి, న్యూ ఇయర్ కోసం మనం వెళ్ళామండి. మనం అక్కడ ప్రతి ఒక్క కలర్ తీసుకున్నాం మనం. ప్రతి ఈచ్ వన్ 20 రూపీస్ కేజీ. మనం అలా 10 కలర్స్ తీసుకున్నాం. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే కలర్లు తీసుకున్నాం న్యూ ఇయర్ కానీ. ఇంటికి వెళ్ళినాక కలర్స్ ఏమేమి తీసుకున్నానో చూపిస్తాం మీకు. ఇక్కడ అన్ని తక్కువ ప్రైస్కి ఉంటాయండి. చేపలు కానీ, శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ ప్రతి ఒక్కటి. ఇది పిన్నవర్ స్ట్రీట్ అంటారండి, కాసంపుల్లయ్య చౌరస్తా సైడ్. ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ కానీ, జ్యువెలరీస్ కానీ, వెజిటేబుల్స్, రింగ్స్ ప్రతి ఒక్కటి అమ్ముతారండి. మనకి ఫుడ్ ఐటమ్స్ కూడా, స్ట్రీట్ ఫుడ్ కూడా ఇక్కడ దొరుకుతుంది మనకి. సిల్వర్ ఐటమ్స్ కూడా దొరుకుతాయండి. చూడండి, మ్యారేజెస్ చేసుకునే వాళ్ళు తప్పకుండా వరంగల్ చౌరస్తా విజిట్ అవుతారండి. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కాబట్టి చాలామంది డ్రెస్సెస్. వరంగల్ చౌరస్తాలో నైట్ అయితే చాలా బాగుంటుంది. సండే కాబట్టి చాలామంది తక్కువ ఉన్నారు మంది జనాలు. సండే కాబట్టి అంత పెద్ద షాప్స్ లేవు, కొన్ని క్లోజ్ అయి ఉన్నాయి, కొన్ని ఓపెన్ అయి ఉన్నాయి. చూడండి మీరు అంత బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ అయితే ఈచ్ వన్ 100 రూపీస్. ఇక్కడ మనకు ఈ నైట్ కాగానే స్ట్రీట్ ఫుడ్ అనేది ఉంటాయండి చాలా. దోశ కానీ ఇడ్లీ ఇట్లాంటివి ఉంటాయి. ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఇక్కడ అన్ని షాప్స్ ఉంటాయండి చూడండి. మళ్ళీ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, బ్యాంగిల్స్ చాలా ఉంటాయండి వరంగల్లో. షాపింగ్ మాల్స్ అయితే చాలా ఉంటాయి. వెడ్డింగ్ సంబంధించి ఏమైనా కొనుక్కోవాలన్నా కంగన హాల్ లెక్క ఉంటాయండి మనకి. పువ్వులు ప్రతి ఒక్కటి దొరుకుతుందండి వరంగల్ చౌరస్తాలో. కాసంపల్లి అండి ఇది షాపింగ్ మాల్. ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ తీసుకుందాం అనుకున్నా కానీ దొరకలేదు నాకు. ఇది వర్ణం షాపింగ్ మాల్ అండి.
రోడ్డు క్రాస్ చేస్తున్నా నేను, మా సిస్టర్ వచ్చాము షాపింగ్ చేయడానికి. కానీ నేను అది షూట్ చేయలేదు షాపింగ్ మాల్లో. ఇంకా నేను ఇయర్ రింగ్స్ చూస్తున్నా, నాకు నచ్చింది చూస్తున్నాను. షాపింగ్ మాల్స్ ఇది కాసంపుల్లయ్య వెడ్డింగ్ మాల్ అండి. దాని పక్కనే చిన్న చిన్న షాప్స్ ఉంటాయండి మనకి. చైన్ కానీ, బ్యాంగిల్స్ కానీ, కమ్మలు, టిక్లీస్, బ్యాంగిల్స్ అన్నీ ఉంటాయండి. చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి. ఇది S2 theatre అండి, పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. పక్కనే షాప్స్, ఫ్రూట్ షాప్స్ ఉంటాయి, ఫ్లవర్ షాప్స్ ఉంటాయి.
అమ్మతో
చూడండి మీరే,
ఇక్కడనే.
వాక్ చేస్తున్నాం. నాకు ఈ చెట్లు చాలా నచ్చినాయండి. అక్కడ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. మా చెల్లెని హాయ్ చెప్పమంటే ఏ అదే హాయ్ హాయ్ అని మెల్లగా చెప్తుంటే కొంచెం గట్టిగా చెప్పమ్మా అన్న. ఇది కాశీబుగ్గ టెంపుల్ అండి, శివాలయం అది. ఇది బాలాజీ నగర్ అండి, కొత్త కట్టినారు అదంతా circle. Thank you. Hello friends, Warangal చౌరస్తాకి వెళ్ళాను కదా. ఎందుకు వెళ్ళానంటే వరంగల్ చౌరస్తాలో చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. కలర్స్ అయినా కానీ హోల్సేల్ రేట్లో ఉంటాయి ప్రతిదీ. మనకి ఏమన్నా వస్తువు కావాలంటే వరంగల్ చౌరస్తాలో అయితే చాలా తక్కువ రేట్లు ఉంటాయి. ఇప్పుడు నేను ఏమేమి కలర్స్ తెచ్చానో చూడండి మీరే. కేజీ 20 రూపీస్ అండి. చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయో. ఇవన్నీ న్యూ ఇయర్ కోసం తెచ్చాను. అట్లాగే సంక్రాంతి కూడా యూజ్ అవుతాయి ఇవి మనకి. ఇన్ని కలర్స్ చూడండి.
అట్లనే మనకి అక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గర చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది ఏదన్నా కానీ వస్తువులు. అట్లా అనేసి నేను మా మమ్మీకి ఇష్టం అనేసి డేగులు తీసుకొచ్చిన. ఇవి చలికాలం మాత్రమే వస్తాయి, మీ అందరికి తెలుసు కదా. 2 మంత్స్ మాత్రమే ఉంటాయి, సీజనల్ ఇది. మిస్ కాకండి, ప్రతి ఒక్కరు తినండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీంతో చాలా రకాలు చేసుకోవచ్చు మనము, స్వీట్స్ కూడా చేసుకోవచ్చు. అలాగే నేను వస్తుంటే అక్కడ స్ట్రీట్ షాపింగ్ ఉన్నది కదా, అక్కడ నేను ఈ జుంకెలు తీసుకున్నాను, నాకు చాలా నచ్చినాయి. కాలేజ్కి అనేసి తీసుకున్నా డైలీ వేర్కి, చాలా బాగున్నాయండి, చాలా తక్కువ ప్రైస్ ఇవి. Thank you friends ఈ వ్లాగ్ చూసినందుకు.